శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు మనందరి కోసం కూడా మరొక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఈరోజు ఇది నువ్వు వింటున్నావంటే నీ కర్మ ఫలితాలు పూర్తిగా తొలగిపోయాయి అని అర్థం. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే విను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డా, నీ మనస్తత్వం ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు కోరిన వెంటనే అది నీకు జరిగిపోవాలని, నువ్వు తలుచుకోగానే ఆ పని జరిగిపోవాలని అనుకుంటూ ఉంటావు కదా. నిజమేనా తల్లి? ముందు నీ ఆలోచన విధానాన్ని మార్చుకో బిడ్డా. నీ చుట్టూ జరిగే వాటిని కొద్దిగా గమనించు, అన్నీ నీకే అర్థమవుతాయి. నీ జీవితంలో ఏం జరిగినా కానీ అది నీ మంచికే అని అనుకో, అది అలానే మంచిగా మారుతుంది. కళ్ళతో చూసేవన్నీ నిజం కాదు బిడ్డా. కొద్దిగా మనసు పెట్టి ఆలోచించు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుంది. నీ బాబా నీ కోసం ఏం చేశాడో కూడా నీకే అర్థమవుతుంది తల్లి. ఇప్పుడు నీ కష్టాలను చూసి భయపడుతూ ఉన్నావు కదా బిడ్డా. ఎందుకు తల్లి భయం? నువ్వు అలా భయపడుతున్నావు కాబట్టే అందరూ నిన్ను భయపెడుతున్నారు బిడ్డా. ఒక్కసారి ధైర్యంగా నిలబడి చూడు, అన్నీ నీకు భయపడటం మొదలు పెడతాయి. నిజం తల్లి, నమ్మకంతో ఉండు, అన్నీ మంచిగా నేను జరిపిస్తాను. ఒక విషయం చెప్పనా? నమ్మకం ఒక్కటే బాధని తొలగించే మందు బిడ్డా. మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అప్పుడే నీ సమస్యలన్నింటికీ ఒక మార్గం కనిపిస్తుంది. నువ్వు అలజడిగా ఉంటే చిన్నది కూడా పెద్దదిగా అనిపిస్తుంది తల్లి. కాబట్టి నీ మనస్సును స్థిరంగా ఉంచుకో, తరువాత అన్నీ వాటంతట అవే జరుగుతాయి. అలా జరిగేలా నేను చూసుకుంటాను బిడ్డా. నువ్వు కోపంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు, అవి భవిష్యత్తును నాశనం చేస్తాయి తల్లి. కొంచెం నిదానంగా ఉండు. నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం?
ఈరోజు ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే నీకు మంచి జీవితం ప్రారంభమవబోతోందని అర్థం. ఇక నీ కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తిగా అంతమైపోతున్నాయి. ఇక నువ్వు నీ కుటుంబంతో ఆనందంగా జీవించడానికి సిద్ధంగా ఉండు. నీ సాయి ఆశీర్వాదంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయమ్మా. నువ్వస్సలు దిగులు పడకు, మనోధైర్యాన్ని పెంచుకో బిడ్డా. నేను నీ వెంటే ఉంటూ నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డకి కూడా వాళ్ళ కర్మ ఫలితాలు తొలగిపోబోతున్నాయని బాబాగారు చెప్తూ ఉన్నారండి. అంతేకాకుండా అతి త్వరలోనే వారి కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయని చెప్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబంతో వాళ్ళు ఎలా గడపాలనుకుంటున్నారో, ఎంత సంతోషంగా ఉండాలనుకుంటున్నారో అంతకు రెట్టింపు సంతోషాన్ని బాబాగారు వాళ్ళకు ప్రసాదిస్తానని చెప్పేసి బాబాగారు తన బిడ్డలందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నారండి. అంతేకాదండి, ఇదంతా కూడా తన ఆశీర్వాద బలం వలనే జరుగుతూ ఉందని, తన బిడ్డల్ని కంటికి రెప్పలా కాపాడుకునే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పేసి బాబాగారు తన బిడ్డలందరికీ చెప్తూ ఉన్నారు. నాపై నమ్మకం ఉంచి ఎటువంటి చీకు చింత లేకుండా, ఎటువంటి ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ, నీ వెంట నేను ఎప్పుడూ ఉంటాను, నా ఆశీర్వాదం ఎప్పుడూ నీపై ఉంటుందని చెప్పేసి బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈ సందేశం రూపంలో ఒక మాట ఇస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్క బాబా బిడ్డ కూడా ఆ తండ్రిపై పూర్తి విశ్వాసం ఉంచి, పూర్తి నమ్మకం ఉంచి మీ సమస్యలన్నీ, మీ భారమంతా బాబా గారిపై వేసి మీరు నిశ్చింతగా ఉండండి. అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఫలించబోతున్నాయి, మీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి. ఇది సాక్షాత్తు ఆ సాయి వాక్కుంది, తప్పకుండా జరిగే తీరుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.